హలో ఫ్రెండ్స్, నా పేరు బండి మహేంద్ర. నేను పాడబోయే సాంగ్స్ వచ్చేసి ఊరు పల్లెటూరు. మా ఊరు కొండపల్లి కాబట్టి కొండపల్లి మీద ఒక పాట పాడుతున్నా చూడండి. ఊరు పల్లెటూరు దీని పేరే కొండపల్లి, కండ్ల ముందు ఎదుగుతున్న సంబరాల పంట పైరు. కొండపల్లిలో నెమ్లి కూతల్లే ఒల్లెరుసుకుందే నెమ్లిలాగల్లే, యాప పుల్లాల సేదు నమిలిందే రామ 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 రామ. కొండపల్లిలో నట్ట నడుమున కోదండ రాములు వెలిసినవాడు రామ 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 రామ. ఊరు పల్లెటూరు దీని పేరే కొండపల్లి, కండ్ల ముందు ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఇదేనండి సాంగ్ వచ్చేసి. నా పేరు బండి మహేంద్ర, నేను 9వ తరగతి చదువుతున్నాను. నేను ఒక స్మాల్ సింగర్ని. మీకు నచ్చినట్లయితే లైక్ ప్లీజ్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.